హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, రిజల్ట్ ఉంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఫస్ట్ టిప్ కామన్గా పచ్చి కొబ్బరి అయితే ఉంటుంది. మనం ఏదైనా పూజలు చేసినప్పుడు, టెంపుల్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాం కదా. అలా కొట్టినప్పుడు ఇలా పచ్చి కొబ్బరి తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఒక 1 or 2 డేస్లోనే ఈజీగా ఫంగస్ అనేది వచ్చేస్తుంది. అలా బ్యాక్టీరియా ఫంగస్ అనేది రాకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా మొత్తం అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కోములను అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వాడడం వల్ల మన జుట్టులో ఉండే డాండ్రఫ్ అంతా కూడా, ఆ డస్ట్ అంతా కూడా ఈ కోములోకి ఫామ్ అయిపోయి మొత్తం కోమ్ అనేది మురికిగా పట్టేస్తుంది. ఆ మురికి పోవాలి అంటే మనం వాటర్లో వేసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా కనుక ట్రై చేశారు అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో యూస్ చేయని టాల్కమ్ పౌడర్ are expire అయిపోయిన టాల్కమ్ పౌడర్స్ ఉంటాయి కదా, ఇలా మొత్తం కొమ్ము పైన వేసేసి ఒక 2 minutes are 5 minutes పాటు అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి యూస్ చేయని టూత్ బ్రష్తో ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా కిందికి కనుక గట్టిగా రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, ఆయిల్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఎక్కువసేపు రుద్దాల్సిన, రబ్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా పైన పైన రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, అందులో ఉండే నల్లదనం అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. పౌడర్ అనేది ఆయిల్ అనేది తొందరగా పీల్చేస్తుంది. సో మనకి ఈజీగా ఆయిల్ అలాంటిది ఏదైనా ఉన్నా సరే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా పౌడర్ అప్లై చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దువ్వెనలు చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసి కనుక కోమ్ చేసుకున్నాము అనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అవ్వదు, డాండ్రఫ్ కూడా ఫామ్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్లలో కూడా కామన్గా ఇలాంటి ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. ప్రెషర్ కుక్కర్ అనేది మనం కొన్నిసార్లు veg curries, non veg curries అలా చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ అలా చేసినప్పుడు ఏంటంటే ప్రెషర్ కుక్కర్ అడుగు భాగం అంతా కూడా ఆయిల్ పట్టేసి ఆ స్మెల్ కూడా పోకుండా ఉంటుంది. ఈవెన్ మనం సోప్తో లిక్విడ్తో క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోదు. ఈజీగా క్లీన్ చేసుకోవాలి, స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక నిమ్మ చెక్క పైన కొంచెం బేకింగ్ సోడా అలాగే సాల్ట్ వేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా అడుగు భాగాన్ని గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అంతా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా రబ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి కనుక వాడుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అయితే రాకుండా ఉండదు. ఎలాంటి నాన్ వెజ్ కర్రీ వండినా సరే ఆ స్మెల్ అయితే చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో పిల్లలకైతే ఆలు చిప్స్ కానీ ఆలు కర్రీ కానీ చేసి పెడుతూ ఉంటారు. మనం ఒకేసారి కేజీ 2 కేజీల ఆలుగడ్డను తెచ్చుకున్నప్పుడు ఏంటి అంటే ఆలు తొందరగా మెత్తబడిపోతుంది, మొలకలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా మెత్తబడకుండా ఉండాలి అంటే ఇలా గాలి తగిలేలా బుట్టలో వేసుకొని ఇలా మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు కనుక వేసాము అనుకోండి, మెత్తబడకుండా ఉంటుంది, మొలకలు రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఆడవాళ్ళకి ఎన్ని గాజులున్నా సరిపోవు. అలాగే శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ అయితే వేసుకుంటారు. ఈ ఫ్యాన్సీ బ్యాంగిల్ కింద పడితే తొందరగా పోతాయి. అలా పగిలిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక ప్లేట్లో వేసి మనం ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ కనుక పెట్టి తీసి తర్వాత కనుక బ్యాంగిల్స్ని వేసుకున్నాము అనుకోండి, బ్యాంగిల్స్ అనేవి చాలా గట్టిగా ఉంటాయి, దానిపైన ఉండే షైనింగ్ అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్లలో ఇలాంటి కాపర్ గిన్నెలు అయితే వాడుతూ ఉంటారు. ఈ కాపర్ గిన్నెలు ఏంటి అంటే కొన్ని డేస్ వాడిన తర్వాత ఈ అడుగు కాపర్ అనేది మొత్తం కూడా కలర్ చేంజ్ అయిపోతుంది, నల్లబడిపోతూ ఉంటుంది. మనము నార్మల్గా విమ్ లిక్విడ్తో సోప్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ నల్లదనం ఏదైతే అస్సలు వదిలిపోదు. ఈ సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనం కొన్నప్పుడు ఎంత నీట్గా ఉంటుందో అంతే నీట్గా అయిపోతుంది గిన్నె అడుగు అనేది. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం ఎలాంటి పౌడర్స్ లిక్విడ్స్ వాడాల్సిన పని లేకుండా జస్ట్ ఒక నిమ్మ చెక్క అలాగే ఉప్పు వేసి కనుక ఇలా ఒక 2 మినిట్స్ పాటు రబ్ చేస్తే ఈజీగా దానిపైన ఉండే నల్లదనం అంతా వదిలిపోతుంది. తర్వాత వాటర్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసుకొని గిన్నెను కనుక వాడుకున్నాము అనుకోండి, 1 or 2 months వరకు అయితే మళ్ళీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎవ్రీ 1 మంత్ 20 డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కాపర్ గిన్నెలు అనేది చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. మనం కొన్నప్పుడు ఎంత షైనింగ్ అయితే ఉన్నాయో వన్స్ క్లీన్ చేసిన తర్వాత కూడా అంతే మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఎంత పెద్ద కాపర్ గిన్నెలు అయినా సరే ఇలా ఈజీగా సింపుల్గానైతే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, మనకు ఎప్పుడైనా సరే జర్నీలో కానీ ఎప్పుడైనా ఇంట్లో కానీ మనకి కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. మనం జర్నీ చేసేటప్పుడు చాలామందికి జర్నీలో స్మెల్ అనేది పడక కూడా వామిటింగ్ సెన్సేషన్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ ఏంటి అంటే ఈ పచ్చకర్పూరం చాలా విధాలుగా యూజ్ అవుతుంది, బ్యాడ్ స్మెల్ అంతా కూడా రిమూవ్ చేసేస్తుంది. అలా మనకి ఇంట్లో పట్టు చీరల మధ్యలో కానీ బట్టల మధ్యలో కానీ కొన్నిసార్లు స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ స్మెల్ పోవాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక టిష్యూ పేపర్లో ఇలా పచ్చకర్పూరం వేసేసి మనం ఫోల్డ్ చేసి బట్టల మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. జర్నీలో కూడా మనకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు ఈ టిష్యూ పేపర్ స్మెల్ కనుక చూసాము అనుకోండి, మనకి వామిటింగ్ అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఇంట్లో ఎలుకలు అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి చాలా హోమ్ రెమెడీస్ ట్రై చేసినా కూడా రిజల్ట్ లేదు అనుకున్నప్పుడు ఫైనల్గా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక టమాటాని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. మంచిగా పండిన టమాటాని తీసుకోవాలి. దానిపైన ఒక 2 నాప్తలిన్ ట్యాబ్లెట్లు ఇలా పౌడర్ లాగా చేసి వేసుకొని ఎలుకలు తిరిగే ప్లేస్లో నైట్ పెట్టి కనుక పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకే ఎలుకలు అయితే అవి తిని చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టి వాళ్ళు లేవడానికి ముందే అవి తీసేయాలి. నెక్స్ట్ టిప్, మనము పిల్లల యూనిఫామ్స్ కానీ హస్బెండ్ ఇలాంటి వైట్ షర్ట్స్ ఉంటూ ఉంటాయి కదా, వాటి కాలర్స్ అనేది తొందరగా మురికి అనేది పట్టేస్తూ ఉంటాయి. ఆ మురికి పట్టినప్పుడు ఏంటి అంటే కాలర్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. అలా మురికి అనేది కనిపించకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఇలా కాలర్ పైన వేసి అప్లై చేసి వాళ్ళు కనుక వేసుకున్నారు అనుకోండి, మురికి పట్టినా కూడా కనిపించదు. ఈవెన్ పట్టినా కూడా చాలా వాష్ చేసేటప్పుడు చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఇడ్లీ తినే అలవాటు ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ కనుక చేసుకున్నాము అనుకోండి, స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ రిమూవ్ చేయాలి అంటే అది మొత్తం కూడా ఇడ్లీ ప్లేట్కే అంటుకుపోతుంది. మనకు అలా అంటుకోకుండా రావాలి అంటే ప్లేట్లో కొన్ని వాటర్ వేసి ఆ ఇడ్లీ ప్లేట్ని అందులో ఒక 1 మినిట్ ఉంచి తర్వాత కనుక ఇడ్లీని తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అంటుకోకుండా చాలా నీట్గానైతే వస్తాయి. వీడియోలో చూస్తున్నట్టుగానే కొంచెం కూడా అంటుకోకుండా చాలా నీట్గానైతే వస్తాయి. నెక్స్ట్ టిప్, చాలామంది నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటి అంటే పూజ చేసిన తర్వాత హారతి అయితే ఇస్తూ ఉంటారు కదా, మనం ఇలా హారతి ప్లేట్లో హారతి కర్పూరం వేసి వెలిగించాము అనుకోండి, హారతి ప్లేట్ అంతా కూడా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే హారతి కర్పూరం వెలిగించడానికి ముందు అందులో కొంచెం గోధుమ పిండి వేసి మధ్యలో హారతి కర్పూరం వేసి కనుక వెలిగించాము అనుకోండి, హారతి ప్లేట్ అనేది నల్లబడకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా 1 or 2 cylinders అయితే ఉంటూ ఉంటాయి. మనం సిలిండర్స్ అనేది డైరెక్ట్గా ఫ్లోర్ మీద పెట్టడం వల్ల ఏంటి అంటే దానికి ఉండే తుప్పు అంతా కూడా ఫ్లోర్ మీద పెట్టేసి ఫ్లోర్ మీద అన్ని మరకలు అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే ఈ సిలిండర్కి బొద్దింకలు కూడా తిరుగుతూ ఉంటాయి. మనకి అలా ఫ్లోర్ మీద పెట్టినప్పుడు మరకలు కాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే బాత్ సోప్ ఏదైతే ఉంటుంది కదా, ఆ సోప్ని ఇలా అడుగు భాగంలో అప్లై చేసేసి ఫ్లోర్ మీద కనుక పెట్టాము అనుకోండి, మనకి తుప్పు మరకలు అయితే పడకుండా ఉంటాయి. తుప్పు మరకలు పడితే క్లీన్ చేయడం అనేది అంత ఈజీ కాదు, అంత ఈజీగా కూడా వదలవు. ఇలా అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మరకలు కాకుండా ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా గ్యాస్ స్టవ్ని అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ గ్యాస్ స్టవ్ వాడిన తర్వాత ఆ బర్నర్స్లో డస్ట్ జంగ్ అనేది ఫామ్ అవ్వడం వల్ల మంట అనేది సరిగ్గా రాదు. మనం వంట ఎంత తొందర చేయాలి అని కూడా మంట సరిగ్గా రాక టైం పడుతుంది. అలా మంట మంచిగా రావాలి, జంగ్ అనేది వదిలిపోవాలి అంటే ఒక టిష్యూ పేపర్లో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా బర్నర్ని మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. అందులో ఏదైనా డస్ట్ అలాంటిది ఏదైనా ఫామ్ అయింది అనుకోండి, మనం ఇంట్లో సూది నిడిల్స్ ఉంటాయి కదా, ఆ నీడిల్స్ని ఆ హోల్స్ మధ్యలో పెట్టేసి కనుక ఇలా చేసాము అనుకోండి, మనకి అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా ఎవ్రీ 15 డేస్ are 1 మంత్కి ఒకసారి బర్నర్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. గ్యాస్ స్టవ్ మంట అనేది కూడా చాలా మంచిగా వస్తుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేసి subscribe చేయండి.